ఈ రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వ సామాజిక న్యాయ సలహాదారుగా పనిచేస్తున్నటువంటి జూపూడి ప్రభాకర్ గారు నిన్న ఒక పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ అంబేద్కర్ విదేశీ విద్య అనే పేరును మాకు అనుకూలంగా ఎలా పడితే అలా వాడుకోవచ్చు అనే ఉద్దేశంతో చేసినటువంటి ప్రకటనని కదిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ నాయకులుగా మేము పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం. దేనికంటే ఈ జూపూడి ప్రభాకర్ అనే వ్యక్తి ఫస్ట్ కులాన్ని సమీకరించుకొని ఒక సామాజిక ఉద్యమ నాయకుడిగా ఎదిగి ఆ తర్వాత ఎవరైతే ఈయనకు నాయకత్వ బాధ్యతలు అప్పచెప్పినారో అలాంటి వ్యక్తిని ఈయన గురువు అయినటువంటి పివి రావు గారిని పూర్తి స్థాయిలో విస్మరించడమే కాకుండా అధికారం కోసం అప్పుడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో చేరి అప్పుడు ఒక పదవిని సంపాదించుకొని దాని తర్వాత తెలుగుదేశంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ పదవీ కాలం అయిపోయిన తర్వాత వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చేసి నేను తప్పిపోయిన గొర్రెపిల్లను మళ్ళీ చేరుకున్నా అనే డైలాగులు చెప్పి ప్రభుత్వ న్యాయ సామాజిక న్యాయ సలహాదారుగా ఈరోజు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఈ అనంతపురం జిల్లాకు ఆయన ఒకసారి రావడం కూడా జరిగింది. ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ హోదాలో వచ్చిన నువ్వు దళితులకు ఏమాత్రం న్యాయం చేశావని ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా నిన్ను నమ్ముకున్న నీ సంఘ నాయకుడికి నువ్వేం చేసినావని మేము అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన దళిత సంక్షేమ పథకాల్లో భాగంగా ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన మాట వాస్తవం, నువ్వు చెప్తున్న అంకెలు సంఖ్యలన్నీ వాస్తవం. అయితే ఇప్పుడు నువ్వు చెప్తున్న 1,20,00,000 రూపాయలు అంబేద్కర్ విదేశీ విద్య కింద మీ జగనన్న ప్రవేశపెట్టినటువంటి 1,20,00,000 రూపాయలు ఎవరికి అందింది దేవరా అని మేము అడుగుతా ఉన్నాం. నువ్వు బాటంగా చెప్తున్నావు, నువ్వు మీ సాటి నాయకుడు మేరుగ నాగార్జున గారు ఆయన ఏమంటారు, 4,000 కోట్ల రూపాయలు దళిత సంక్షేమానికి మేము ఖర్చు చేయడం జరిగింది అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు మీరేమంటున్నారు, ఒక్కొక్క విద్యార్థిని మేము ఫారిన్ పంపించి 1,20,00,000 రూపాయలు ఉన్నత విద్య కోసం మేము అందించడం జరిగింది అంటున్నారు. మీ భజన మీకే అసహ్యంగా పుట్టడం లేదా అని మేము అడుగుతా ఉన్నాం. మీ భజన మీ జగన్మోహన్ రెడ్డికి మీరు భజన చేసుకోవాలంటే పొద్దున్న నుంచి రాత్రి వరకు ఆయన కూర్చోబెట్టి ఆయన బాగా దగ్గర కూర్చొని భజన చేసుకోండి, అంతేగాని ఈ విధమైనటువంటి సామాజికంగా పూర్తిగా అణగారిపోయిన కులాలకు ఆర్థిక సామాజిక విద్య వైద్యపరంగా అందుబాటులోకి తీసుకురావాల్సిన సంక్షేమ పథకాలను తొక్కేసిన ఒక నియంతకు మీరు వంత పడతా ఉన్నారంటే మీ చిత్తశుద్ధి ఏందనేది దీన్ని బట్టి అర్థమవుతుందని మేము తెలియజేస్తా ఉన్నాం. దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. దళిత సంక్షేమానికి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న నిధులను కూడా సొంత ఖాతాలోకి మళ్లించుకొని ఆయన డబ్బాలు కొట్టుకుంటున్నాడే కానీ ఏ రోజైనా ఒక దళితుడు చనిపోయినా, ఒక దళితుడి మీద హత్యా ప్రయత్నం జరిగినా, ఒక దళితుడిని చంపేసి ఇంటి దగ్గర పార్సల్గా పడేసినా కానీ స్పందించని నోర్లు ఆయనకు భజన చేసేదానికి మాత్రం బాగా లేస్తా ఉన్నాయంటే, ఈ సంఘటన చూస్తే ఈ దళిత కులాల పట్ల మీరు అవలంబిస్తున్న తీరును తెన్నుల్ని ఈరోజు స్పష్టంగా రాష్ట్ర ప్రజానికం కూడా తెలుసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. నీతిగా నిజాయితీగా మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, ఏ రోజు దళిత సంక్షేమం కోసం కానీ దళితుల పట్ల జరిగిన దాష్టికాన్ని కానీ ప్రశ్నించిన దళిత నాయకులు మీ వైసీపీలో ఉన్నారని మేము అడుగుతా ఉన్నాం. ఏమంటే వాళ్ళ అధికార దర్పం కోసమో వాళ్ళ ఆధిపత్యం చూపించుకునే దానికోసమో దళితులైనటువంటి దళిత యువకుల మీద, చదువుకున్న విద్యార్థుల మీద, దళిత మహిళల మీద ఎన్నో అఘాయిత్యాలు చెప్పలేం. కానీ ఏదో ఇక్కడ జరుగుతున్న వేంపల్లి దగ్గర జరిగినటువంటి ఒక గ్రామంలో ఒక దళిత మహిళ మీద అత్యాచారం చేసి హత్య చేసే దారుణంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ నాయకులుగా మేమంతా పోయి ఇది చాలా అన్యాయమని మేము ప్రశ్నిస్తే ఆ రోజు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ నాయకుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కట్టిన ఘనత మీ నియంతది. ఆ రోజు మీరు కళ్ళు మూసుకో ఉన్నారు. ఎవరికి ఏం జరిగినా మీరు కళ్ళు మూసుకొని చెవులు మూసుకొని చూస్తుంటారే తప్ప దళిత సంక్షేమం కోసం, మా వాళ్ళకు రావాల్సిన వాటాల కోసం ఇది కావాలని అడిగిన సందర్భాలు లేవు. మరో విషయం గుర్తు చేస్తా ఉన్నాం. ఎక్కడన్నా మీ సీఎం గారు పాల్గొన్న సభలు చూస్తే ఒకసారి ప్రజాప్రతినిధులైన దళితులు కూడా కూర్చోలేని పరిస్థితి, పక్కన సీట్లు కూడా ఇచ్చే పరిస్థితి లేదు వాళ్ళకి. మోకాళ్ళ మీద నిలబడి ఒకరు, ఎక్కడో వారన చేతులు కట్టుకుని ఒకరు, ఇంత దారుణమైన పరిస్థితి మీరు అనుభవిస్తున్నా కూడా మరీ ఇంత చెక్కభజన చేయడం, దళిత సంక్షేమాన్ని మీరు మరింతగా అణగదొక్కే విధంగా మీరు స్టేట్మెంట్లు ఇవ్వడం ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం. మేము ఎస్సీసీఎల్ నాయకులుగా దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. అంతేకాకుండా తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు దళిత సంక్షేమానికి ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టినా కానీ దాన్ని చట్టపరంగా దళిత సంక్షేమం కోసం అడుగడుగున దాని మీద పర్యవేక్షణ చేస్తూ అమలు చేసిన తీరుని ఈరోజు మరొకసారి గుర్తు చేసుకోవాల్సిందిగా దళిత సామాజిక వర్గాలు మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు ఎస్సీ కార్పొరేషన్ 24 గంటలు తెరిచే ఉండేవి, స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ తెరిచి ఉండేవి, అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్లో కానీ ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా కానీ దళితులకు సంబంధించిన సంక్షేమ పథకాల్లో భాగంగా ప్రతి ఒక్క దళితునికి ఆ పథకాలు అందేటివి. ఈరోజు దళిత సంక్షేమం ఎట్లుందంటే పోయి ఎస్సీ కార్పొరేషన్ ఆఫీస్ చూడండి ఒకసారి, పుట్టపర్తిలో 24 గంటలు మూతేసి పెట్టింటారు. దాన్ని పట్టించుకునే నాదుడు లేడు, ఎవరైనా పోయి అడిగినా సమాధానం చెప్పే నాయకుడు కూడా లేడు. ఈ విధంగా మీరు పూర్తిగా మర్చిపోయి ఈ భజన చేసుకునే కార్యక్రమంలో పడిపోయే సంక్షేమాన్ని, మన వాళ్ళ సంక్షేమాన్ని మీరు తొక్కి పెడితే ఎందుకు అంటే మీకు పదవులు మాత్రం రావాలా. నీకు మేరుగు నాగార్జున గారికి పదవులు మాత్రం కావాలా, ప్రోటోకాల్ కావాలా. ఏమన్నా అంటే ప్రభుత్వం అన్ని వసతులు కావాలా, అన్ని సౌకర్యాలు కావాలా, ప్రభుత్వం ఇచ్చే జీతభత్యాలు కావాలా. అంతేగాని సొంత సామాజిక వర్గాలకు సంబంధించిన నిరుపేద దళితులు ఏమైపోయినా, అన్యాయం అయిపోయినా కానీ పట్టించుకునే పాపాన మీరు పోయిన వాళ్ళు కాదు. మీరు సిగ్గు శరం లజ్జ మానం ఉంటే వెంటనే ఆ పదవులకు రాజీనామాలు చేయండి. దళిత సంక్షేమం కోసం రోడ్ల మీదకి రండి. అంతేకాకుండా దళిత ప్రజాప్రతినిధుల చేత రాజీనామాలు చేయించండి. వచ్చి రోడ్ల మీద కూర్చుని దళిత సంక్షేమం కోసం మీరు కష్టపడి పనిచేసి ఈ కులాల పట్ల మాకు నిజాయితీగా మేము పనిచేసుకోవడానికి చూపించుకునే అవసరం మీకుంది. ఇంకా రెండాలు పోతే మిమ్మల్ని రోడ్ల మీద కూడా తిరగనీరు ఎక్కడే కానీ. ఈయన 4000 కోట్లు అన్నాడు మేరుగు నాగార్జున గారు. ఈ 4000 కోట్లు ఎక్కడుందో ఎవరికి ఇచ్చినాడో తెలియదు. ఏమనంటే ఆయన అందరికీ ఇచ్చినామంటాడు మీ సీఎం గారు. అది ఎట్లా ఇచ్చినారో, ఈ ఆసరాలో ఈ నిధులు ఏం చేశారో, చేయూతలో ఏం చేశారో, పెన్షన్లకు మళ్ళీ ఇచ్చినారో, అది ఏం అర్థం కాకుండా మా దళిత సామాజిక వర్గాలు టోటల్గా కన్ఫ్యూజన్లో ఉన్నారు. మేము ఓట్లు వేస్తే మనకు మంచి జరుగుతుంది అనుకున్నాము కానీ మరి ఇంతగా మనల్ని దిగజారిస్తారా, మన మీద దాడులు చేస్తారా, మా మీద అఘాయిత్యాలు చేస్తారా అని మా వాళ్ళు భయభ్రాంతులకు గురైపోయిన పరిస్థితుల్లో ఈరోజు ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విదేశీ విద్య పథకాన్ని తీసుకురావడం, నిరుపేద కుటుంబాలకు సంబంధించినటువంటి బిలో ప్రావర్టీ లైన్ కింద ఉన్నటువంటి కుటుంబాల్లోని నిరుపేద విద్యార్థులు విదేశాలకు వెళ్ళి ఉన్నత చదువులు అంటే ఎంబీబీఎస్ కావచ్చు, ఎంటెక్ కావచ్చు, సివిల్ ఇంజనీరింగ్ కావచ్చు, లా కావచ్చు, ఇతరత్ర ఉన్నతమైన చదువులు చదువుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు ఆయన చట్టాన్ని రూపొందిస్తే ఆయనకు గుర్తుగా గత కాంగ్రెస్ ప్రభుత్వం కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఆ పేర్లు మార్చలేదే. ఈయన గారు వస్తానే పేర్లు మార్చడం మనకు ఉద్దేశం ఏంది అంటే ఆయన యూనివర్సిటీకి మార్చినట్లు ఏది పడితే అది మార్చుకుంటే వెళ్ళిపోతే ఆయన చిత్తశుద్ధి ఉన్న సీఎం అని అంటే అనిపించుకుంటాడు. అంటే దళిత సామాజిక వర్గాలకు ఉన్నటువంటి పథకాలన్నీ పీకేసి ఆయనకు నచ్చిన వాళ్ళ పేర్లన్నీ పెట్టుకుని ఈ పథకాలకి జనాల్లో ఏం సమాధానం చెప్పుకోవాలని ఆయన ఏమని ఆలోచన చేస్తాడో మాకైతే అర్థం కాలేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, రాబోయే ఎన్నికల్లో ఇదే దళిత సామాజిక వర్గాలు ముందుండి మీ ఓటమిని మీకు రుచి చూపిస్తారని తెలియజేసుకుంటూ మరొకసారి అంబేద్కర్ విదేశీ విద్యా పథకానికి మీరు గాన వేరే పేర్లు మార్చి పెట్టుకుంటామంటే మీకు ఇంట్లో ఏదన్నా పేర్లు పెట్టుకోవాలంటే పెట్టుకోండి, మీ బిడ్డలకు పెట్టుకోండి, మీ మనవాళ్ళకు పెట్టుకోండి, ఏమైనా చేసుకోండి, అది మేము మాట్లాడాం. కానీ ఇలాంటి రాజ్యాంగ నిర్మాతని అపహాస్యం చేసే విధంగా పథకాలకు ఉన్నటువంటి ఆయన పేర్లు తొలగించి మా సొంత పేర్లు పెట్టుకుంటాం, మా అజెండాలో పెట్టుకుంటాం అనుకుంటే అవన్నీ జరగవు. మేము పూర్తిగా వ్యతిరేకిస్తాం. రాబోయే కాలంలో అన్ని నియోజకవర్గాల్లోనూ దళిత సామాజిక వర్గాలు కాసుకుని కూర్చున్నారు. మీరు చేస్తున్నటువంటి అకృత్యాలు, దౌర్జన్యాలు, మారణకాండలు ఇవన్నీ చూసిన తర్వాత కాసుకుని కూర్చున్నారు, వీళ్ళకి ఎప్పుడెప్పుడు బుద్ధి చెప్దామా అని. రాబోయే ఎన్నికలే మీకు ఉదాహరణ, మీకు ఎగ్జాంపుల్ అది. మీ మీ పో మీ ఈ ఉనికిని చాటుకునేదానికి మీరు ఏ విధంగా తాపత్రయపడుతున్నారో, మా ఉనికిని, రాజ్యాంగం కల్పించిన మాకున్న హక్కుల్ని మేము కాపాడుకునేదానికి గాను తెలుగుదేశం పార్టీ వైపుగా దళితులు నడిపిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై కందికుంట.